మూలా నక్షత్రం. మూలా నక్షత్రానికి నక్షత్ర దేవత సరస్వతీదేవి, నక్షత్ర అధిపతి గ్రహం కేతువు, నక్షత్ర అధిదేవత రాక్షసుడు. మూలా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి 7 సంవత్సరాల పరిపూర్ణ కేతు మహాదశ ఉంటుంది. రెండో పాదంలో జన్మించిన వారికి 5 సంవత్సరాల 3 నెలల కేతు మహాదశతో ప్రారంభమవుతుంది. మూడో పాదంలో జన్మించిన వారికి 3 సంవత్సరాల 6 నెలల కేతు మహాదశతో ప్రారంభమవుతుంది. నాలుగో పాదంలో జన్మించిన వారికి 1 సంవత్సరం 9 నెలల కేతు మహాదశతో ప్రారంభమవుతుంది. మూలాక్షే ప్రథమ పాదే జన్మచేత్ పితృదోషకృత్, ద్వితీయే మాతృదోషస్వాత్, తృతీయే ధనహానికృత్, చతుర్థే జన్మ శుభదం ఏవం జ్యోతిర్విదో విధు అని చెప్పబడింది. మూలా నక్షత్రం మొదటి పాదంలో జననమైతే పితృగండం, దీనికి దేవతాశాపం కారణమని చెప్పబడింది. రెండవ పాదంలో జననమైతే తల్లికి గండం, మూడవ పాదంలో జననమైతే ధననాశనం, అనుమానాలు ఎక్కువ, కుటుంబ పోషణలో చికాకులు, విరోధాలు, కలత్రరీత్యా సుఖం ఉండదు, పరగ్రామ నివాసం కూడా సూచితం. పట్నవాస జీవితం కంటే పల్లె జీవనమే కొంత మనశ్శాంతిగా తోచగలదు. ఈ 3 పాదాలకు చెందిన జీవితం అంత యోగవంతం కాదు. కానీ నాలుగో పాదంలో జన్మించినచో శుభం. మూలా నక్షత్రంలో జన్మించిన వారు వికలాంగులుగా జన్మించినట్లయితే కులానికి చేటు చేస్తారు. కులక్షయం జరిగేంత పని కూడా కావచ్చు. అయితే శుభలక్షణాలతో జన్మిస్తే ఆయుష్, భోగము, వంశాభివృద్ధి సూచితం. ఈ నక్షత్రంలో జన్మించిన వారు అభిమానవంతులు, భోగాలను అనుభవించేవారు, ధర్మపరాయణులు, బంధుపోషకులు, ఎర్రని దేహఛాయ కలవారు, చౌర్యవృత్తిలో ఇష్టత గలవారు కాగలరు. అంటే దొంగతనాలు చేయడం అంటే ఇష్టం అధికంగా ఉంటుంది వీరికి. మూలా నక్షత్రంలో జన్మించిన వారు అనవసరంగా మాట్లాడేవారు, జూదరులు, శ్రమకు ఓర్చుకునేవారు, అరణ్యవాసం చేసేవారు, యజమానులకు మేలు కలుగజేసేవారు అవుతారు. మూల నక్షత్రం ఒకటవ పాదం. మూల నక్షత్రం ఒకటవ పాదాన్ని తస్కరాంశ అని పిలుస్తారు. ఇందు జన్మించిన వారు బాల్యంలోనే తండ్రిని కోల్పోయేవారు లేదా తండ్రి వల్ల ఏ ప్రయోజనమూ లేనివారుగా ఉంటారు. మూలశంక వ్యాధి కలవారు వీరు. పేదరికంతో బాధపడేవారు అవుతారు. వంచన, కుత్సిత బుద్ధి, నిందారోపణలు చేసేది వీరి నైజం. తరచుగా మార్పును కోరే మనస్తత్వం ఉంటుంది వీరికి. ప్రేమ వ్యవహారాల్లో వీరిని నమ్మలేం. ఉద్రేకం, ఉడుకుతనం, గర్భం నిలవని భార్య లభించే ఈ పాదంలో అధిక భాగం జాతకులు సంసార స్థితి అంత యోగ్యమైంది కాదు. కానీ వీరిలో ఎవరికైనా విదేశాగమనం యోగం కలిగితే వారి జీవితం బాగుంటుంది. వీరిలో గుండెపోటు రోగులు హెచ్చు.
మూలా నక్షత్రం రెండవ పాదం. మూలా నక్షత్రం రెండవ పాదాన్ని భోక్తాంశ అని పిలుస్తారు. ఇందు జన్మించిన వారు చిన్న వయసులోనే తల్లిని కోల్పోయేవారు లేదా తల్లితో శత్రుత్వం గలవారు అవుతారు. దయాహృదయం కలవారు, పాలు మరియు పాల సంబంధిత ఆహార పదార్థాల పట్ల బాగా ఇష్టం గలవారు, వాహన సౌఖ్యం గలవారు, పరిమిత స్థాయిలో సుఖాలు పొందేవారు అవుతారు. నిజాయితీ, దైవభక్తి, నిర్భీతి వీరి నైజం. ఇంచుమించు ఒకటో పాదం ప్రత్యేకతలన్నీ వీరికి వర్తిస్తూ అదనంగా ఇవి కూడా ఉండగలవు. అవే అధిక కామవాంఛ, తాము చేసే దుష్కార్యాలు పైకి పొక్కకుండా చూసుకునే గుణం, మాత్సర్య బుద్ధి, చోరకళలో నైపుణ్యం అంటే దొంగతనాలు చేయడంలో నైపుణ్యం, పిత్రార్జితాన్ని కరగదీసే వరకు నిద్రించని తత్వము మొదలైనవి వీరి యొక్క గుణాలు. మూలా నక్షత్రం మూడో పాదం. మూలా నక్షత్రం మూడో పాదాన్ని విచక్షణాంశ అని పిలుస్తారు. ఇందు జన్మించిన వారు ధనం, శాస్త్రం, ఉల్లాసం అన్నీ వీరి సొంతం. బాగా సంపద గలవారు, డబ్బుని దుబారా చేసేవారు, బాగా మాట్లాడేవారు, జ్ఞానం కలవారు, మంచి ప్రవర్తన కలవారు, మర్యాదగా మాట్లాడేవారు అవుతారు. ఇతరులను శాసించే నైపుణ్యం ఉంటుంది. అధికార దర్పం ప్రదర్శించే తత్వం ఉంటుంది. జ్యోతిష విద్యలో ప్రావీణ్యత ఉంటుంది. ఉల్లాస ఉత్సాహాలతో జీవించే గుణం ఉంటుంది. ఇతరుల నమ్మకం మీద తమ పునాదులు ఏర్పరచుకునే చాకచక్యం ఉంటుంది. ఎర్రని దేహఛాయతో కూడిన కాంతివంతమైన శరీరం, విద్యావంతులైన జీవిత భాగస్వామి వల్ల సౌఖ్యం, సన్మార్గాల ద్వారా సంపాదన, దానగుణం వీరికి మేలు చేసేవిగానే కనిపించినా క్యాన్సర్, ఊపిరితిత్తుల రోగాలు వీరికి శాపాలనే చెప్పాలి. మూల నక్షత్రం నాలుగో పాదం. మూల నక్షత్రం నాలుగో పాదాన్ని ధనాంశ అని పిలుస్తారు. ఇందు జన్మించిన వారికి లౌక్యం, ఉపకార బుద్ధి, మృదుత్వం అనేవి వీరి నైజంగా ఉంటాయి. ఇందు జన్మించిన వారు ప్రభుత్వ సేవలో ఉండేవారు, అంటే ప్రభుత్వ ఉద్యోగం లభించేవారై ఉంటారు. ఇతరులకు సహాయం చేసేవారు, విపరీతమైన శృంగారాన్ని అనుభవించేవారు అవుతారు. శ్లేష్మ శరీర తత్వం గలవారు, క్షయవ్యాధి వచ్చే అవకాశాలు గలవారు, ఆడగొంతు గలవారు, మృదువుగా మాట్లాడేవారు, జీవితంలో అనేక ఆటుపోట్లను ఎదుర్కొనేవారు అవుతారు. ఈ నాలుగో పాదంలో జన్మించిన వారు చాలామంది జీవితంలో అపజయాలను ఎదుర్కొంటారు. ఆటలలో ప్రావీణ్యం ఉన్నా అది ఉపాధిగా మారదు. నల్లడబ్బు దాచడంలో ఘటికులు, చపల బుద్ధి ఉంటుంది. నానా రకాల సంపాదనలు ఉంటాయి. పెద్ద మనిషి తరహాగా ఉండి పేరు ప్రతిష్టలు గడిస్తారు. భార్యపరంగా సౌఖ్యం తక్కువ, ప్రపంచ జ్ఞానం ఎక్కువ, ప్రయాణాలు చేస్తారు. మొత్తం మీద మూలా నక్షత్రం వారి మరికొన్ని విశేషాలు చెప్పాలంటే, తండ్రి ఆస్తి కరగదీయడంలో వీరు ఘటికులు. వీరు తరచుగా తప్పులు చేస్తూ ఉంటారు. హృద్రోగ బాధ వీరికి అధికంగా ఉంటుంది. కోపం, జగడాల మారిత్వం, బడాయి అధికంగా ఉంటాయి. తరచుగా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. చెప్పుడు మాటలు, దెప్పి పొడుపు మాటలు, కఠినపు పలుకులు వీరికి అతి సహజం. జూదరిగా ఉన్నప్పటికీ తానెవరి సేవ చేస్తాడో వారి పట్ల విధేయుడై సేవకుడుగా ఉండగలరు. వీరిది నిలకడలేని జీవితం. కలత్ర విరోధానికి ఒక కారణమని చెప్పబడింది. స్త్రీ ద్వేషం మరింత తోడు.
ఎలాంటి ఆహారాన్నైనా తింటారు. వీరికి స్త్రీల యొక్క సానుభూతి చాలా సందర్భాల్లో మేలు చేసి వారి సహకారం పొందేలా చేస్తుంది. మూల నక్షత్ర జాతకులలో కొందరికి అతి చిన్న కారణం వల్ల ఏర్పడిన జగడం మాట పట్టింపుగా మారి ఆ వివాదం న్యాయస్థానం వరకు వెళ్ళి ధనవ్యయమైతే గాని పరిష్కారం కాదు. మూల నక్షత్రంలో జన్మించిన పురుషులు ధనవంతులు, సుఖ సౌఖ్యములు అనుభవించువారు, ధర్మము తెలిసినవారు, బంధువులను పోషించువారు, అభిమానవంతులు అవుతారు. మూల నక్షత్రంలో జన్మించిన స్త్రీలు స్వల్ప సౌఖ్యం గలవారు, విద్య యందు ధనము యందు ఆసక్తి లేనివారు, ముందు జాగ్రత్త లేనివారు, సంసార సుఖం లేనివారు అగును. మూల నక్షత్రానికి అనుకూలమైన నక్షత్రాలు పూర్వాషాఢ, శ్రవణ, శతభిష, ఉత్తరభాద్ర, రేవతి, భరణి, రోహిణి, ఆరుద్ర, పుష్యమి, ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, జ్యేష్ఠ. మధ్యమ నక్షత్రాలు అశ్విని, మఖ, మూల నక్షత్రాలు. ప్రతికూల నక్షత్రాలు కృత్తిక, ఉత్తర ఫాల్గుని, ఉత్తరాషాఢ, మృగశిర, చిత్త, ధనిష్ట. మిక్కిలి చెడు చేయు నక్షత్రాలు పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్రాలు.